అందరికీ నమస్కారం. ఈ వీడియోలో social media sensation Riyaz Salim గురించి ఈ మధ్య యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఏది ఓపెన్ చేసినా ఒక వ్యక్తి యొక్క రీల్స్ ప్రతిసారి దర్శనమిస్తున్నాయి. అతను చూసిన వారు అందరూ ఇతను అబ్బాయా లేదా అమ్మాయా అని వాళ్ళు ఆలోచనలకు పదును పెడుతున్నారు. దీని వలన నెటిజన్లకు రియాస్ సలీం గురించి తెలుసుకోవటానికి ఆసక్తి ఎక్కువగా చూపిస్తున్నారు. అసలు ఈ రియాస్ సలీం ఎవరు? గేనా లేదా అబ్బాయా లేదా అమ్మాయా? రియాజ్ ఎవరిని ప్రేమించాడు అనే నమ్మలేని విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియో పూర్తిగా చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. Riyaz Salim Malayalam Bigg Boss షోలో గెలవలేకపోయాడు. రియాస్ సలీం అలియాస్ రియా. ఇతను 1997 అక్టోబర్ 14న కేరళలోని కొల్లాంలో ఒక నిరుపేద ముస్లిం ఫ్యామిలీలో జన్మించారు. తండ్రి సలీం, తల్లి హసీనా. ఈయనకు సబీనా అనే ఒక అక్క కూడా ఉంది. ఈయన తండ్రి టీ దుకాణం ద్వారా ఇంటిని నెట్టుకు వచ్చేవాడు. తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. రియాజ్ వయస్సు 5 ఏళ్లు ఉన్నప్పుడు తన అక్క బట్టలు వేసుకోవటం, మేకప్ చేసుకోవటం వంటి చేష్టలు చేసేవాడు. ఇలా రియాజ్ బిహేవియర్ చూసినటువంటి చుట్టుపక్కల వాళ్ళు గే 0.5 అని అందరూ ఏడ్పించేవారు. ఇక రియాజ్ తన సొంత ఊరిలో చదువును కంప్లీట్ చేయడం జరిగింది. రియాజ్ సినిమాలోకి వెళ్లాలని ఆసక్తి చూపించేవాడు. అయితే దీనికి ముందు జాబ్ చేసి డబ్బు సంపాదించి ఇంటి బాధ్యతలను చక్కపెట్టి తర్వాత వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. రియాజ్ తన స్కూల్లో అమ్మాయిలతో క్లోజ్గా, అబ్బాయిలకు దూరంగా ఉండేవాడు. దీని వలన అబ్బాయిగా పుట్టి అమ్మాయి లక్షణాలు రియాజ్కి ఉన్నాయని చాలా మంది గేలి చేసేవారు. తల్లిదండ్రులు కొడుకు ప్రవర్తనలో రోజురోజుకి మార్పు రావడంతో డాక్టర్ దగ్గరకు వెళ్లి చెక్ చేయించారు. రియాజ్ను చెక్ చేసినటువంటి డాక్టర్ తనలో అమ్మాయి హార్మోన్స్ ఎక్కువగా ఉన్నాయని, అందువలనే ఇలా ప్రవర్తిస్తున్నాడని చెప్పడం జరిగింది. ఇలా ప్రవర్తించేవారు పట్టణాలు వెళ్లి సర్జరీస్ కూడా చేయించుకుంటారని డాక్టర్ చెప్పడంతో తండ్రి ఆవేదన చెందుతూ అనారోగ్య పాలవటం కూడా జరిగింది. తండ్రి అనారోగ్య కారణంగా తండ్రి ద్వారా సంపాదన లేకపోవడంతో తల్లి చుట్టుపక్కల ఇంట్లో పనిచేస్తూ ఇంటిని నెట్టుకు వచ్చేది. రియాజ్ అక్క రియాజ్ను సపోర్ట్ చేస్తూ ఉండేది. ఇక రియాజ్ తన క్లాస్మేట్ వినయ్తో పరిచయం పెరిగి స్నేహంగా మారి స్నేహం ప్రేమగా మారింది. ఇక కాలేజ్ డేస్ నుంచి రియాజ్ మేకప్ వేయటం, లిప్స్టిక్ పెట్టడం, ఐ షాడో వేసుకోవటం మొదలుపెట్టాడు. దీని వలన రియాజ్ను అందరూ గేలి చేయడంతో రియాజ్ స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ద్వారా ఆడ అయినా మగ అయినా తనకి నచ్చినట్లు వాళ్ళు ఉండవచ్చు, వాళ్ళ స్వతంత్ర హక్కు అని స్పీచెస్ ఇవ్వటం జరిగేది. టిక్ టాక్ ద్వారా రియాజ్ అమ్మాయి వీడియోస్ చేసి వైరల్ అవ్వటం జరిగింది. బీటెక్ పూర్తి చేసినటువంటి రియాజ్ జాబ్ చేయటం ఇష్టం లేక మేకప్ ఆర్టిస్ట్ అవ్వాలనుకున్నాడు. రియాజ్ తన వినయ్తో సహజీవనం చేస్తూ మేకప్ కోర్సులో జాయిన్ అయ్యి 6 మంత్స్ కంప్లీట్ చేశాడు. తరువాత టిక్ టాక్ బ్యాన్ అవ్వడంతో ఇన్స్టాగ్రామ్లో ఉమెన్ వీడియోస్ చేయటం మొదలుపెట్టాడు. ఈ వీడియోస్ చూసి తన యజమాని రియాజ్ను జాబ్ నుంచి తీసేశారు.
ఇలా మనసు చంపుకుని ఉండేదానికన్నా నచ్చినట్లు ఉంటాను. ఇక సోషల్ మీడియా ద్వారా రియాజ్ మలయాళం బిగ్ బాస్ షోకి వెళ్ళటం జరిగింది. ఈ షో ద్వారా తనలాగా ఉన్న వాళ్ళ గురించి ప్రజలకు చెప్పటం ద్వారా కొంత అర్థం చేసుకుంటారు ప్రజలు అని తపన పడేవాడు. ఫైనల్గా రియాజ్ తన గురించి, తన ప్రాబ్లమ్స్ గురించి కంటెస్టెంట్స్కి, ఆడియన్స్కి చెప్పి ఎమోషనల్ చేయడం జరిగింది. ఇలా రియాజ్ ఆడియన్స్ నుంచి మంచి ఆదరణ లభించింది. టాప్ 5 కంటెస్టెంట్గా కూడా నిలిచాడు. రియాజ్ సెకండ్ రన్నరప్గా నిలిచాడు. బిగ్ బాస్ నుంచి రియాజ్ బయటికి రాగానే చాలా మంది ఫ్యాన్స్ కూడా అయ్యారు. సోషల్ మీడియా మాత్రమే కాకుండా రియాజ్ సైడ్ బిజినెస్గా ఇంటీరియర్ బిజినెస్ కూడా చేస్తున్నాడు. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.